డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా దళితులకు ఏం జరిగిందని లెక్క తీసుకోవాలి. లెక్క తీసుకుంటే తప్పకుండా రా రావద్దు అన్నారా మీరు? అన్ని ఇస్తారనేటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే మంత్రి గారు నేను ఇస్తాను, నేను ఇస్తాను, మీరు మాట్లాడే తర్వాత
ఇవాళ ఇది అంబేద్కర్ విగ్రహావిష్కరణ, అది రాజకీయాలతో టీఆర్ఎస్ ఏం చేసింది, టీఆర్ కాంగ్రెస్ ఏం చేసింది అద్దు, అనవసరం లేని ఇప్పుడు ఆశ్రమం వచ్చి మాటలు ఎవరైనా మాట్లాడేదా? ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరుచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ వద్దు. అంబేద్కర్ గారిని గౌరవిద్దాం, దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్తాం. కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ ఖాళీగా ఉంటుంది.
వేదిక మీద ఉన్న అతిథులందరికీ చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి శాలువాలు.
దయచేసి ఇప్పుడు మంత్రి గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి
దయచేసి దయచేసి వేదిక మీద దయచేసి వేదిక మీద ఇది ఏమన్నలేదా? దయచేసి మీరు మీరు అందరూ కూడా ఉండాలి, వినాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా దళిత బంధువులు ఒకటి నాలుగు వందల ఇరవై హామీలు ప్రభుత్వం ఇచ్చినప్పుడు ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి ధర్మం మీరు మీరు ఎందుకంటే ఏదైనా కానీ దయచేసి సన్మాన కార్యక్రమం ఉంది. ఎందుకంటే మీరు ఓట్లు వేయమని అడగలేదు, ఇంకొక పార్టీకి ఓట్లు వేయమని అడగలేదు. దయచేసి ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి. ప్రభుత్వం చేసేటువంటి అవసరం.
హలో, ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ ఏం జరిగిందో మీరే ప్రతిఫలం చేయాల్సి వస్తుంది. దయచేసి మీరు పొలిటికల్ టాపిక్ డిస్కస్ చేసి మా ప్రోగ్రామ్ ఫెయిల్యూర్ చేయడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు ఈ ప్రోగ్రామ్ చేయడం మీకు ఇది దళిత దొరలని కూడా నిరూపించడం జరుగుతుంది. ఇది గుర్తు చేసుకోవాల్సిన అవసరం మీకుంది. దళిత బంధు ఇక్కడ ఎవరు అడగలేదు.
దయచేసి
నో కాంగ్రెస్, నో బీఆర్ఎస్. దయచేసి ఇది అంబేద్కరిస్ట్ మాట్లాడాలి, అంబేద్కరిజం మాట్లాడాలి దయచేసి.